Please like and subscribe Varthakiranam.
నమస్తే, welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. దాదాపు మన చిన్నప్పుడు చూసాం కృష్ణ గారు, superstar Krishna గారు నటించినటువంటి అల్లూరి సీతారామరాజు అనేటటువంటి సినిమా. అదే ఆహార్యంతో అదే రూపురేఖలతో ఉన్నటువంటి మరొక వ్యక్తి అదే సినిమాని మన్యం ధీరుడు సీతారామరాజు అని ఈరోజు తీయటం నిజంగా గొప్ప విషయం. ఏంటంటే ఆయన విశాఖపట్నం వాసి.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పచ్చని విశాఖమన్యం, గుంటనక్కలు రాజ్యమేలుతున్న సమయం, బానిసత్వపు చీకట్లు కమ్ముకున్న వైనం, అరాచక అవమానాలు, బలాత్కారాలు, ఆర్తనాదాలు, మరణాలు, కన్నీళ్లు. ఆ కన్నీటి సెగల నుండి ఒక ధీరుడు ఉదయించాడు. ఎదురొచ్చునోడి ఆయువు తీస్తూ, ఉద్యమానికి ఊపిరి పోస్తూ, పంజా విసిరిన చిరుతల, రణరంగంలో రాజుల, స్వాతంత్ర్యపు పునాదుల కోసం దుర్మార్గులకు సవాలు విసిరినవాడు అతడే మన్యం ధీరుడు అల్లూరి సీతారామరాజు.
ఎంత గొప్పగా తీశారంటే ఆ చిత్రం పోస్టర్స్ ని చూస్తేనే మనం ఇక్కడ చూడొచ్చు. ఆయన మనం ఆ పోస్టర్ ని చూస్తే అచ్చం కృష్ణ గారిని చూసినట్టే అక్కడ అనిపిస్తోంది. అయితే ఈ టీం ఈ రోజు విశాఖపట్నంలోని విజిఎఫ్ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చిత్రాన్ని నిర్మించడానికి ఎటువంటి కష్టం పడ్డారు, ఏ విధంగా క్లారిటీ తీసుకొచ్చారు, అల్లూరి సీతారామరాజు గారి విషయంలో కృష్ణ గారు చెప్పని ఏ ఏ విషయాలు చెప్పారు అనేది ఈ చిత్రం బృందంతో అడిగి మాట్లాడి తెలుసుకుందాం అనే ఉద్దేశంతో వారితో మాట్లాడుతున్నాను. చిత్ర దర్శకుడు మనతో ఉన్నారు, ఆయన ముందుగా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, మీ పేరు?
నరేష్ అండి నా పేరు.
నరేష్ గారు, అల్లూరి సీతారామరాజు ఈ కథని ఏ విధంగా తీస్తున్నారు?
అంటే ఇది యాజ్ గా అల్లూరి సీతారామరాజు చరిత్ర మొత్తాన్ని మేము రీసెర్చ్ చేసామండి. ఛానల్ చాలా రోజులు కూర్చొని, సారు నేను కూడా కూర్చొని ఫస్ట్ నుంచి ఆయన బాల్యం దగ్గర నుండి ఆయన ఏ ఏ సంఘటనలు చూసి ఇన్స్పైర్ అయ్యారు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, దీనికి కారణం ఏంటని మొత్తం ప్రపంచం అంతా తిరిగి తెలుసుకోవాలని ఆయన తిరగడం జరిగింది. అదే దారిలో సురేంద్రనాథ్ బెనర్జీ గారిని కలిశారు. ఆయన చేసిన మార్గనిర్దేశకం వల్ల ఆయన కొంచెం ఎలా ఉద్యమాన్ని ఎలా స్టార్ట్ చేయాలనేది ఆయనకు అర్థమైంది. సో అక్కడి నుంచి వీళ్ళ మీద తిరుగుబాటు, తెల్లదొరల మీద తిరుగుబాటు. అంటే ఆ రోజుల్లో మనకి మన్యంలో జరిగింది ఏంటంటే ఆ పోడి చేయకుండా, సేద్యం పోడి సేద్యం చేయకుండా వాళ్ళు ఆపేసి ఆ కార్మికులను తీసుకెళ్ళి రోడ్లు వేయించేవాళ్ళు అనమాట.
దా అది ఈయనకు నచ్చలే. వాళ్ళకు ఎప్పుడో చేసుకున్న పని మానేసి ఇలా వెళ్ళడం అనేది, అది పైగా అలా వెళ్ళిన డబ్బులు కూడా ఇచ్చేవారు కాదనమాట ఆ రోజుల్లో. సో ఇది కాదు, ఇది పద్ధతి కాదని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్న వాళ్ళ అడవిని వాళ్ళకి ఇచ్చేయండి, అడవి మీద మీకు ఎలాంటి హక్కు లేదని నేను తిరుగుబాటు చేయడం జరిగింది. ఇలాగే చాలా రెబల్గా వెళ్ళి చాలా మందిని ఆయన వీళ్ళ మీదకి వచ్చిన వాళ్ళు చంపడం జరిగింది.
ఓకే, అంటే అంటే రియలిస్టిక్ గా ఉండేటటువంటి ఏవైతే నిజమైన సంఘటనలు జరిగాయో నిజమైన సంఘటనలు తీసుకున్నారు తీసుకున్నారు అయితే ఇదే విషయంలో వాళ్ళ ఒకప్పుడు వాళ్ళ వస్త్రధారణ కానీ, అక్కడ ఉండేటటువంటి గిరిజన ఆదివాసీల వస్త్రధారణ కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు కాలంలో దొరకటం చాలా కష్టమైన పని.
యాజ్ the సంఘటనలు తీసుకున్నాం.
అవన్నీ ఏ విధంగా సేకరించారు?
అవన్నీ మన అంటే ఊహ ఊహలండి మొత్తం చాలా వరకు. అవన్నీ మన కాస్ట్యూమర్ కమ్ మేకప్ అయిన అప్పు గారు చాలా శ్రద్ధగా తీసుకొచ్చారు. ఆ రూపం తీసుకురావడం, ఆ విగ్గులు కానీ ఆ కాస్ట్యూమ్స్ కానీ కలకత్తా నుంచి తీసుకొచ్చారండి. బేసిక్గా ఆ టైప్ పంచులు అక్కడే దొరుకుతున్నాయి అన్నమాట. మన ఇక్కడ కొంత మన పూర్ణ మార్కెట్లో కొంత దొరికాయి కానీ మనకు అక్కడ వచ్చి బాగా దొరుకుతున్నాయి అన్నమాట.
అలాగే మనతో ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ చేశారు, గంగా క్యారెక్టర్. ఆయన్ని అడిగి తెలుసుకుందాం ఎలా అనిపించింది ఈ సినిమాలో క్యారెక్టర్ చేయడం అనేది. సార్ చెప్పండి.
ఈ సినిమాలో చేయడం వల్ల నాకు చాలా కూడా గర్వంగా ఫీల్ అయ్యింది. ఈ సినిమా నిర్మాత కమ్ హీరో అయిన ఆర్వి సత్యనారాయణ గారు మంచి అవకాశం ఇచ్చారు. మా డైరెక్టర్ గారు నరేష్ గారు కూడా చాలా మంచి అవకాశం ఇచ్చి మాకు అన్ని విధాలుగా కూడా ఒక టేక్ సరిగ్గా రాకపోతే దీన్ని మళ్ళీ మళ్ళీ చేయించి మాతో మాలో ఉన్నవన్నీ కూడా ఆయన క్రియేట్ చేసి బాగా చేశారు సార్. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఆ వర్షాల్లోనూ ఆటల్లోనూ సుమారుగా నలభై యాభై రోజులు మేము కష్టపడి చేసేందుకు మాకు తగిన ఫలితం వచ్చిందని మేము అనుకుంటున్నాం అండి. మా హీరో గారు కూడా చాలా బాగా కష్టపడ్డారు. ఆ అవర్స్ రైడింగ్ ఇవన్నీ చేసినప్పుడు కూడా మేము చాలా గర్వపడేవాళ్ళు అన్నమాట. ఈ టైంలో కూడా ఇంత ఏజ్లో కూడా ఈయన ఇలా చేస్తున్నారంటే ఈయన ఎంత కృషి ఉండాలి అన్న ఉద్దేశంతో నేను అనుకునేవాళ్ళండి. ఈయనలా మనం కూడా చేయాలి మనకి అంటే దానికి తోడు మాకు డైరెక్టర్ గారు మంచి సపోర్టు, కెమెరామెన్ గారు అన్ని విధాలా కూడా టేక్లు మళ్ళీ రీటేక్ చేయడం కానీ అన్ని కానీ ఎంత టైం వేస్ట్ అయినా సరే కానీ చాలా పర్ఫెక్ట్ వచ్చేటట్టుగా మాకు చేశారు సార్. మమ్మల్ని ఒక విధంగా తీర్చిదిద్దారండి.
అలాగే ఈ సినిమాలో ముఖ్యమైన క్యారెక్టర్ అనుకోవాలి, పడాల్ క్యారెక్టర్. అటువంటి క్యారెక్టర్ ని ఈ ఈయన చేశారు. ఈయన పేరు భాస్కర్. ఈయన అడిగి తెలుసుకుందాం ఈయన అనుభవం ఎలా ఉంది అనేది. భాస్కర్ గారు, మీ అనుభవం ఏంటి?
నమస్తే సార్, చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. అంటే అల్లూరి సీతారామరాజు గారి క్యారెక్టర్ అంటే అప్పుడు కృష్ణ గారి దగ్గర నేను యాక్ట్ చేయలేకపోయినా అని చిన్న ఫీలింగ్ ఉండేది. కానీ అంత కృష్ణ గారి దగ్గర యాక్ట్ చేశాను అన్న ఫీలింగ్ కలిగిస్తాను. ఈయన డైలాగ్స్ కానీ యాక్టింగ్ కానీ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. పడాల క్యారెక్టర్ అంటే చాలా సంతోషపడాను. ఆ, సార్ కూడా మంచి కోఆపరేట్ చేశారు. డైరెక్టర్ గారు కూడా కొత్త డైరెక్టర్ గారు అయినా మంచిగా డైరెక్ట్ చేశారు. బ్యానర్స్ అయితే పె- చాలా పెద్ద సినిమా లో నేను చేశాను అన్న ఫీల్ కలిగింది. అదృష్టం ఉంది సార్, నిజంగా చాలా అదృష్టం.
అయితే ఇప్పుడు మనం అసలు వ్యక్తి దగ్గరికి వద్దాము. ఆయన rvv sathyannarayana గారు, ప్రొడ్యూసర్ అండ్ ఈ సినిమాకి హీరో. ఆయన ఈ సినిమా కోసం ఎంత కష్టపడ్డారంటే నేను కొన్ని విషయాలను తెలుసుకున్నాను. అవి ఎంతవరకు నిజమనేది కూడా ఆయన్ని కనుక్కునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ సినిమా కోసం మీరు ఏడాది పాటు ఈ హెయిర్ ని పెంచారనేది నేను విన్న విషయం.
చెప్పాలంటే సంవత్సరంలో అంత హెయిర్ పెరగదండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ పైనే పట్టింది.
అయితే ఈ సినిమా నేను పూర్తి చేయగలిగాను అంటే నా యొక్క టెక్నికల్ టీమ్ అండ్ యాక్టర్స్ రియల్గా వాళ్ళు నాది ఈ సినిమా, ఈ సినిమా చాలా గొప్పది అవ్వాలి, ఇంత హిస్టారిక్ ఫిల్మ్లో నేను నటిస్తున్నందుకు, నేను టెక్నికల్ మ్యాన్గా ఉన్నందుకు గర్వపడుతున్నానని వాళ్ళు గుండె నిండా మంచి మనసుతో పనిచేశారు కాబట్టి ఇది పూర్తి అవ్వగలిగిందండి. ఎందుకంటే ఇలాంటి సినిమా పూర్తి అవ్వాలంటే అది ఆషామాషి విషయం కాదండి. ఎందుకంటే ఒక సినిమాలో ఒక character, for example Ganga character అన్నారు. ఆ గంగా క్యారెక్టర్ కొంతకాలం రన్ అయిన తర్వాత చివరి వరకు అతని క్యారెక్టర్ ఉందనుకోండి, ఆ క్యారెక్టర్ మధ్యలో ఎక్కడైనా మిస్ అయితే మళ్ళా ఈ చరిత్రను మార్చలేము. మళ్ళా అలాంటి విగ్గి పెట్టి ఇంకో మనిషినైనా తయారు చేయాలా, లేదా మొదటి నుంచి అయినా తీయాలి. సో మెయిన్ క్యారెక్టర్స్ నేను నాకు నాకు అలా తెలియలే ముందు, సినిమా అనుభవం లేక సినిమా సగం వెళ్ళిన తర్వాత అప్పుడు అర్థమైంది. ఈ మధ్యలో ఏదన్నా ఇబ్బంది అయితే సినిమా పరిస్థితి ఏంటని ఆలోచించిన దగ్గర నుంచి కూడా టెన్షన్ మొదలైంది. పూర్తి అయ్యేంత వరకు కూడా చాలా ఇదిగానే ఉన్నాను. అలాగా జరగకుండా <clears throat> మరి భగవంతుడు, అల్లూరి సీతారామరాజు గారు వీళ్ళందరూ సహకరించి ఉంటారని అనుకుంటున్నా. మా టీం అంతా కూడా నా సొంత కుటుంబ సభ్యులుగా భావిస్తున్నాను. నా జీవితాంతం వాళ్ళ మీద నా ప్రేమ ఎప్పుడు అలాగే ఉంటుంది, వాళ్ళకి కూడా నా మీద అలాగే ఉంటుంది ప్రేమ.
అయితే ఈ మీ సినిమా విషయంలో నిన్ననే అలా మన ఎవరు సుబ్బిరామిరెడ్డి గారు విశేష తెలియజేశారండి. ఆ వీడియో కూడా చూడటం జరిగింది.
అవునండి, అవునండి.
ఆర్వివి గారు అద్భుతంగా అచ్చం అల్లూరి సీతారామరాజు లాగే ఆయన కనిపిస్తున్నాయి ఆయన రూపురేఖలు కానీ ఆహార్యం కానీ అని చెప్పడం మీకు ఎలా అనిపించింది?
నిజంగా సుబ్బిరామిరెడ్డి గారు అంటేనే కళాబంధు. ఎన్నో సినిమాలు చిరంజీవి గారు, బాలకృష్ణ లాంటి పెద్ద పెద్ద హీరోల్ని ఆ పెట్టుకుని సినిమాలు తీసినటువంటి మహా నిర్మాత ఆయన. అలాంటి సుబ్బిరామిరెడ్డి గారు నా కేవలం నా పోస్టర్ చూసి ఇందులో ఉన్న ఆహార్యం అల్లూరి సీతారామరాజు గారి లాగా ఉంది, చాలా బాగుంది, ఎక్సలెంట్ అని చెప్పి ఆయన మెచ్చుకుని ఆ పోస్టర్ పట్టుకుని ఒక ఫోటో ఇచ్చారంటే నిజంగా అది నిజంగా జన్మ ధన్యంగా భావిస్తున్నాను. అలాంటి అసలు సాధారణంగా ఈ సినిమాకి పోస్టర్ చూడగానే లైక్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. అది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. నన్ను అలా మేకప్ చేసినటువంటి అప్పుకు ధన్యవాదాలు. నన్ను ఆ ఫోటోలు తీసినటువంటి మా డిఓపి గారు వినీత్ ఆర్య గారు, వీళ్ళందరూ కూడా మా డైరెక్టర్ గారు డైరెక్షన్ చేసిన దానికి నిజంగా నేను రుణపడి ఉన్నాను. ఈ సినిమాలో ఈ సినిమా నిజంగా ఊపిరి పోల్చు పోసుకుని ఎదిగింది అంటే నా కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి నా కుటుంబం అంతా కూడా ఒక స్టెప్ అప్ అవుతుంది. అది ఈ జన్మకి చాలండి. నిజంగా వాళ్ళకి మంచి అవకాశాలు వచ్చి వాళ్ళు చాలా ఎదిగిన రోజున నేను నిజమైనటువంటి నిర్మాతగా నేను ఆనందిస్తాను.
అసలు ఈ రోజుల్లో జాతీయ నాయకుల్ని తలుచుకోవటమే తక్కువ అవుతున్నటువంటి తరుణంలో అల్లూరి సీతారామరాజుగా కృష్ణరా కృష్ణ గారు స్థిరపడిపోయినటువంటి సమయంలో ఈ సినిమా తీయటానికి మీకు ముందడుగేయటానికి ఏంటి అంత పెద్ద సంకల్పం ఏంటి?
ఇలాంటి సమాజంలో ఇలాంటి సమాజంలో అంటే ఏంటంటే ఇప్పుడు సమాజంలో ఎన్నో రకాల ఇబ్బందులు, స్త్రీలకు ఇబ్బందులు, రకరకాల బ్యాడ్ హ్యాబిట్స్తో యువతరం పాడైపోతున్న రోజుల్లో ప్రజలలో చైతన్యం రావడానికి, ప్రజలలో, విద్యార్థులలో, విద్యార్థినులలో ఒక మంచి వాళ్ళకి నేర్పించడానికి ఏది అవసరమో అది మేము తీసాము. అందుకని వాళ్ళు ఏ బాటల్లో ఉన్నారో ఆ బాటల్లో మనం కూడా సినిమా తీసి డబ్బులు తీసుకుందాం అనే ఉద్దేశంతో మేము చేయలే. ఎందుకంటే వాళ్ళ యొక్క వాళ్ళు ఎప్పుడు కూడా చిన్న ప్లెజరు, ఎంజాయ్మెంట్ అనేటువంటి దీంట్లో కొన్ని కొన్ని వాటికి ఇష్టపడుతుంటారు. ఈ పబ్ కల్చర్ ఎక్కువైపోయింది. సో అందులోకి మేము కూడా వెళ్ళిపోతే మాకు డబ్బులు వచ్చేస్తాయి, బాగా వెంటనే వస్తాయి. కానీ వాళ్ళకి నిజంగా ఇప్పుడు వాళ్ళని ఒక మంచి మార్గంలో పెట్టడానికి ఏది అవసరమో అదే మేము ఆలోచించి మేము మంచి సినిమా తీసామని మేము నమ్ముతున్నాం. ఇలాంటి సినిమాలు అందరూ తీశారనుకోండి, చూడగా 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 మంచి సినిమాల మార్గంలోకి అందరూ కూడా పడతారని అనుకుంటున్నాం. మంచి సమాజం కూడా ఏర్పడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.
చివరి మాట సార్, ఈ అల్లూరి సీతారామరాజు సినిమా గనక సక్సెస్ అయితే మీరు మరొక జాతీయ నాయకుడిని, మరొక స్వాతంత్ర సమరయోధుడిని ఎన్నుకొని సినిమా తీసే అవకాశం ఉందా?
తప్పకుండా అండి. ఈ సినిమాకి కనుక మంచి ఆదరణ వచ్చినట్లయితే మంచి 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 మార్గంలో ఉండేటువంటి మరొక సినిమా తీయడానికి మేము, మా డైరెక్టర్ గారు మేమంతా రెడీగానే ఉంటామండి. bhagat Singh లాంటి క్యారెక్టర్, సుభాష్ చంద్ర గారు లాంటి మా డైరెక్టర్ గారు కూడా ఆల్రెడీ రెడీగా ఉన్నారు స్టోరీ తోటి. ఆయన స్పాంటేనియస్ గా డైలాగ్స్ రాయగలరు. ఆయనకున్న టాలెంట్ ఏంటో నేను ముందుగా ఏంటి చిన్న కుర్రోళ్ళ కనపడుతున్నా ఏం చేస్తాడు అనుకున్నాను, కానీ తర్వాత నేను నాకు తెలిసింది ఆయన స్పాట్ లోనే డైలాగ్స్ అవి బాగా రాయగలరు. చాలా చక్కటి డైరెక్షన్ చేసి నిజంగా చేశారు. అంటే ఈ సమాజానికి ఎందుకు అవసరం అంటున్నానంటే, ప్రతి వీధిలో ఒక అల్లూరి సీతారామరాజు లాంటి భావాలతో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నట్లయితే ఆ వీధంతా కూడా చాలా చైతన్యవంతంగా ఉండి తప్పు చేయడానికి భయపడుతుంది. అందుకని సక్సెస్ అవుతుంది, సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకని ఆ ఉద్దేశంతో ఒక మంచి సినిమాని ప్రజలకు అందించాలని ఉద్దేశం చేసాం. పాత్రికేయ మిత్రులు, ప్రజలు అందరూ ఆదరించి ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళినట్లయితే మంచి మంచి నిర్మాతలు ఇలాంటి సినిమాలు తీస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Right sir, congratulations and all the best sir. మీ అందరికీ కూడా ఖచ్చితంగా ఈ సినిమా విజయం సాధిస్తుందని అనుకుంటున్నాం. అల్లూరి సీతారామరాజు నిజ జీవితంలో జరిగినటువంటి ప్రతి ఒక్క విష సన్నివేశాన్ని కూడా సినిమా రూపంలో తీయడం జరిగింది. ఖచ్చితంగా అల్లూరి సీతారామరాజు గారి లైఫ్ లో జరిగినటువంటి, ఒక నిమిషం సార్, లైఫ్ లో జరిగినటువంటి ప్రతి సందర్భాన్ని మీరు ఈ చిత్రంలో చూడొచ్చు అని ఈ చిత్ర నిర్మాత అలాగే కథానాయకుడు rvv sathyannarayana గారు అలాగే ఆ దర్శకులు ప్రతి ఒక్కరూ కూడా బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఈ చిత్రంలో అల్లూరి సీతారామరాజు లైఫ్ లో ఏం జరిగిందో అదే ఇక్కడ చూపించడం జరిగింది. ఖచ్చితంగా సినిమా అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ చిత్రానికి ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే హీరో కథానాయకుడు ఉన్నాడో ఆయనే స్వయంగా డూప్ లేకుండా గుర్రపు స్వారీ చేయటం. అదేవిధంగా మరొకటి సినిమాలో ఉన్నటువంటి ఒక పాట అద్భుతంగా ఉంది. ఆ పాటని ఖచ్చితంగా మీరు సినిమాలోకి వెళ్ళి చూస్తే ఆ ఫీల్ ని డెఫినెట్ గా అనుభవిస్తారు. ఇది పక్కా.